ఆగస్టు 13వ తారీఖున భారతదేశం నుండి బహుళజాతి కంపెనీలు వెళ్ళిపోవాలని, వ్యవసాయ రంగం నుండి కార్పోరేట్ కంపెనీలు వెళ్ళిపోవాలి అని క్విట్ ఇండియా ఉద్యమ పురస్కరించుకొని ఆ స్ఫూర్తితో ఈ డిమాండ్పై దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలను, ట్రాక్టర్ వాహన ర్యాలీలను నిర్వహించడం ద్వారా, అమెరికా అధ్యక్షుడు ట్రంప్ దిష్టి బొమ్మను తగలబెట్టడం ద్వారా నిరసన వ్యక్తం చేయమని చెప్పి ట్రేడ్ యూనియన్లు, సంయుక్త కిసాన్ మోర్చా ఇచ్చిన పిలుపులో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ఈరోజు AITUC ఆఫీసులో బాలరాజు గారి అధ్యక్షతన రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ట్రేడ్ యూనియన్ల ప్రాతినిధ్యం, రైతు సంఘాల నాయకులు హాజరు కావటం జరిగింది. ముఖ్యంగా ఈ క్విట్ ఇండియా ఉద్యమ స్ఫూర్తితో బహుళజాతి కంపెనీలను, కార్పోరేట్ కంపెనీలను భారతదేశాన్ని వదిలి వెళ్ళిపోమని చెప్పటానికి ప్రధాన కారణం వ్యవసాయ రంగంలో అట్లాగే కార్మికులకు సంబంధించి జరుగుతున్నటువంటి దోపిడీ, మొత్తంగానే వ్యవసాయాన్ని దెబ్బతీయటానికి, కార్పొరేటీకరణ చేయటానికి మోడీ మన దేశంలో అట్లాగే ప్రపంచంలో సామ్రాజ్యవాద దేశమైన అమెరికా చేస్తున్నటువంటి కుట్రలను ఖచ్చితంగా ఓడించటానికి, వెనుకకు కొట్టటానికి ఆగస్టు 13వ తారీఖున క్విట్ ఇండియా ఉద్యమ స్ఫూర్తితో బహుళజాతి కంపెనీలను, కార్పొరేట్ కంపెనీలను ఈ దేశం వదిలి వెళ్ళిపోండి, లేకపోతే సహించం, ఉద్యమాలను తీవ్రతరం చేస్తాము అని చెప్పి ఖచ్చితమైన హెచ్చరిక చేయటానికే ఈ కార్యక్రమం నిర్వహించటం జరుగుతుంది. ఇటీవల అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మన దేశం నుండి దిగుమతి అయ్యేటటువంటి, ఎగుమతి అయ్యేటటువంటి వీటిపై సుంకాలు 50% పెంచటము అంటే నిజంగా ఈ దేశంలో రైతులు పండిస్తున్నటువంటి పంటలన్నింటినీ వాటికి మద్దతు ధరల గ్యారంటీ చట్టం కావాలి అని అడిగితే స్పందించినటువంటి ఆ చట్టం ఇప్పటికీ తీసుకురానటువంటి పరిస్థితి ఒకవైపు కొనసాగుతూ ఉంటే, అమెరికా అధ్యక్షుడు 50% మన ఆహార వస్తువులపై, ఇతర వస్తువులపై 50% సుంకాలు పెంచటము అంటే ఖచ్చితంగా ఈ దేశ ఆర్థిక వ్యవస్థను దెబ్బతీయటానికి ఏకపక్షంగా అమెరికా అధ్యక్షుడికి సుంకాలు నిర్ణయించేటటువంటి స్వేచ్ఛ అధికారం ఎవరిచ్చారని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. WTOలో, ప్రపంచ వాణిజ్య సంస్థలో ఈ నిర్ణయం జరిగిందా అని మేము అడుగుతా ఉన్నాం. అందుకోసమే ఏకపక్షంగా ట్రంప్ తీసుకున్నటువంటి ఈ నిర్ణయాన్ని నిర్ద్వందంగా వ్యతిరేకిస్తున్నాం. ప్రజలందరినీ ఈ నిర్ణయాన్ని ఖండించమని, ప్రతిఘటిస్తూ ఉద్యమంలో పాల్గొనమని కూడా పిలుపునిస్తున్నాం. మన దేశం నుండి అమెరికాకు ఎగుమతి అయ్యే విషయంలో కానీ, అమెరికా నుండి భారతదేశానికి దిగుమతి అయ్యేటటువంటి ఈ సుంకాలకు సంబంధించి ప్రజాస్వామికయుతంగా చర్చ జరగాల. దేశాల మధ్య, నాయకుల మధ్య చర్చ జరిగిన తర్వాతనే నిర్ణయం జరగాలి తప్ప ఏకపక్ష నిర్ణయాన్ని సహించమని ఈ సందర్భంగా 13 కార్యక్రమం ద్వారా ట్రంప్కి, ప్రపంచంలో ఉన్న ఇతర సామ్రాజ్యవాద దేశాలకి తెలియజేయటానికే ఈ పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. రష్యా నుండి భారతదేశం ఆయిల్ దిగుమతి చేసుకుంటే భారతదేశ ప్రజల మీద పెనాల్టీతో కూడిన సుంకం వేయటానికి ఈ ప్రపంచ అధినేతనా, ఈ ప్రపంచ రాజునా ట్రంప్ అని అడుగుతున్నాం మేము. ఎందుకు నువ్వు యురేనియం ఎరువులు ఎందుకు దిగుమతి చేసుకుంటున్నావు రష్యా నుంచి? నీ మీద ఎవరు వేయాలి పెనాల్టీ పన్ను అని అడుగుతున్నాం మేము. అందుకోసమే దేశ దేశాల మధ్య సహాయము సహకారాలతో కూడిన వాణిజ్య ఒప్పందాలు ఉండాలా, వాటిని అమలు చేసుకోవటానికి ప్రజాస్వామికయుతంగా ఉండాలి తప్ప ఈ రకమైన బెదిరింపు ధోరణులతో, ఏకపక్ష నిర్ణయాలతో భారతదేశ ప్రజలను, భారతదేశ ప్రభుత్వాన్ని లొంగ తీసుకోలేవు అని చెప్పి ఖచ్చితమైన హెచ్చరిక చేస్తా ఉన్నాం. భారతదేశ విదేశాంగ శాఖ కూడా నిర్ణయం చేసినట్లుగా ఈ ట్రంప్ చేసిన 50% సుంకాలకు సంబంధించి అంగీకరించము, ఇది అన్యాయము, దీన్ని వ్యతిరేకిస్తాము అని చెప్పి భారత విదేశాంగ శాఖ చేసినటువంటి ప్రకటనను, వాదనను కూడా ఈ దేశ ప్రజలు, ముఖ్యంగా కార్మిక సంఘాలు, రైతు సంఘాలు గమనిస్తా ఉన్నాయి. దీన్ని నిలబెట్టుకోవటానికి ట్రంప్కు లొంగిపోవద్దు అని మోడీకి హెచ్చరిక చేయటమా, లేకపోతే 13 నిరసన కార్యక్రమం ద్వారా ఒత్తిడి చేయటానిక దేశ ప్రజలందరము సిద్ధం కావాలి అని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాము. మన దేశానికి ఈ సుంకం ఈ పద్ధతులలో ఉంటే ఈ దేశంలో మొత్తంగా ఫ్రీ మార్కెటింగ్, స్వేచ్ఛ మార్కెట్ కావాలంటున్నాడు ట్రంప్. ఆయన పండించే గోధుమలు, ఆ దేశంలో పండించేటటువంటి సోయా, పాల ఉత్పత్తులు ఈ దేశానికి దిగుమతి కావాలా, ఇక్కడ స్వేచ్ఛ మార్కెట్లో అమ్ముకోవాలి అని అడుగుతా ఉన్నాడు ట్రంప్. ఈ దేశంలో పాల ఉత్పత్తిదారులు ఏం కావాలి, గోధుమ పండించే రైతులు ఏం కావాలి, అట్లాగే సోయా పండించే రైతులు ఏం కావాలి? అందుకోసమే ఈ సందర్భంగా ఈ దేశంలో వ్యవసాయాన్ని పూర్తిగా దెబ్బతీయటానికి, కార్పోరేట్ కంపెనీల చేతులలో ఈ దేశ వ్యవసాయాన్ని పెట్టడానికి జరుగుతున్నటువంటి ప్రయత్నాన్ని ఖబర్దార్ సహించమని హెచ్చరిక చేస్తా ఉన్నాం. కార్మికులకు సంబంధించి బాలరాజు గారు మాట్లాడుతూ చెప్పారు, 10 గంటల పని విధానం ఇది ఏ మధ్య యుగాల నాటి మాట నిర్ణయం అని అడుగుతా ఉన్నాం మేము. అనేక సంవత్సరాల క్రితమే 8 గంటల పని దినం కావాలి అని పోరాడి సాధించుకున్నటువంటి కార్మికులు ఈ రోజు 10 గంటలు 12 గంటలు పని చేయగలిగితే వారి ఆరోగ్యాలు ఏమిటి, వారికి వచ్చేటటువంటి వేతనాలు ఏ రకంగా ఉన్నాయి? మొత్తం వైద్య రంగాన్ని కూడా ప్రైవేటు పరం చేస్తున్నటువంటి ఈ రోజులలో 10 గంటలు 12 గంటలు అని శాసనాలు చేయటానికి నిజంగా శాసనాలు చేసే ఈ పాలకులు ఆ 10 గంటలు పనిచేస్తున్నారని నేను అడుగుతా ఉన్నాను. అందుకే ఈ సందర్భంగా కార్మికుల చట్టాలను పూర్తిగా 44 చట్టాలను పూర్తిగా రద్దు చేసి 4 కోడులతో వారి ఇష్టం వచ్చిన పద్ధతులలో బానిసలుగా మార్చటానికి కార్మికులను వేతనాలు తక్కువ ఉన్నా సరే మీ కడుపు మంటకు మీరు పని చేసుకోండి, మీకు దిక్కు మొక్కు లేదు అని చెప్పే పద్ధతులలో వ్యవహరించిన కేంద్ర రాష్ట్ర పాలకుల విధానాలకు వ్యతిరేకంగా రేపు ఆగస్టు 13వ తారీఖున ఈ నిరసన కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. ట్రంప్ దిష్టి బొమ్మను తగలబెట్టబోతా ఉన్నాం.